హైదరాబాద్ నుండి మంత్రాలయం ఆటో కూర్ ఈ రోడ్లే కాదు మన ప్రేత ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనమందరూ కూడా ఊహించలేదు మీరందరూ కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లతోని మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒక ఒకటే యాభై రెండు కిలోమీటర్ బ్రిడ్జ్తో ఇవాళ నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ గారి దగ్గర ప్రధానమంత్రి గారి దగ్గర నాతో పాటు వారు ఎమ్మడి ఉండి ఇది కావాలని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మాతో పట్టడమే కాదు ఇవాళ చూసిన పదేళ్ళు అక్కడ రోడ్లు ఎక్కడ వేయలే ఇవాళ గ్రామాలకు వెళ్ళి మండల కేంద్రాలకు మండల కేంద్రాలకు వెళ్ళి జిల్లాల కేంద్రాలకు దాదాపు ఇరవై వేల కోట్లతో హ్యామ్ పద్ధతిలో టెండర్లు పిలుచుకొని ఇవాళ అన్ని కూడా డబల్ రోడ్ ఏడుస్తున్నాం ఒక ఆర్ఎన్బి శోక ద్వారా పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లతో ఎప్పుడు చరిత్రలో లేదు తెలంగాణ చరిత్ర కాదు భారతదేశంలో ఇలాంటి రోడ్లు ఎక్కడ లేవని ఒక రెండున్నర సంవత్సరాల్లో అందరూ కూడా అనుకునే విధంగా ఆ టెండర్ల కార్యక్రమం చేస్తున్నాం అందుకనే సోదరులారా మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం దాదాపు డెబ్బై ఎనిమిది వేల కోట్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ప్రధానమంత్రి కేంద్ర మంత్రుల్ని కలుసుకొని ఇలా హైదరాబాద్ బెంగళూరు కానీ హైదరాబాద్ విజయవాడ కానీ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు బుల్లెట్ ట్రైన్లు హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీతో పాటు ఎన్నో కార్యక్రమాలు మీరందరికీ చూస్తున్నారు